శ్రీమాత్రే నమః. ఆణిముత్యాలలో ఆణిముత్యం గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం యొక్క గొప్పతనం, జేన్ దేన్ని జపిస్తే అతడు రక్షించబడతాడో అదే గాయత్రి. గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం అత్యంత శక్తివంతమైనదని చెప్పటానికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఈ మంత్రం జపించటం వలన ఓ క్రమబద్ధమైన ప్రకంపనలు మనలో అది సృష్టిస్తుంది. అది సృష్టించే ప్రకంపనలు వ్యక్తి శ్రేయస్సుకు ఎంతో మేలు చేసేవి. మంత్రాలు ప్రధానముగా ఈ ప్రకంపనల ఆధారముగా రూపొందించబడ్డాయి. మెదడులో ఈ ప్రకంపనల గురించి సైన్స్ పరంగా వివరణ ఇదే. మంత్రాలు మంత్రాలు అనేవి ప్రకృతిలోని అధిక శక్తిని మనలో నింపుకోవటానికి తగిన సాధనా మార్గాలు. మనలో శక్తి స్థానాన్ని మేల్కొలిపి మనకు అవసరమైనప్పుడు కావలసిన శక్తిని ప్రసాదించి మంచి పెంపొందించేందుకు ఉపయోగించబడినవే మంత్రాలు. అందులో గాయత్రి మంత్రం చాలా గొప్పది. ప్రకృతిలో ప్రతి ప్రాణి ఆ శక్తి సాయంతో నడుస్తుంది. మనం ముందే తెలుసుకున్నాం. ప్రవహించే చె మనలోను, మీలోను, నాలోను, చెట్టులోను, పుట్టలోను ప్రవహించే శక్తి ఒక్కటే. అందరిలో ప్రవహించి వారిని నడిపించే శక్తి ఒక్కటే. దాన్నే పరమాత్మ అని, భగవంతుడు అని అంటారు మన సనాతనులు. ఆ శక్తిని మనలో నింపుకునేందుకు రూపొందించబడ్డ శాస్త్రబద్ధ క్రమబద్ధ విధానమే మంత్రం. మంత్రాన్ని శాస్త్రబద్ధంగా జపించటం ద్వారా మనలో శక్తి స్థానాన్ని మేల్కొల్పోగలుగుతాం. మనలో ఆ మేల్కొలుపే కలిగితే మనం ఏం సే సాధించాలనుకుంటున్నామో అది సాధించేందుకు కావలసిన శక్తిని, సామర్థ్యాన్ని తక్షణం పెంపొందించుకుంటాం. కానీ మంత్రం జపించడం అనుకున్నంత సులువు కాదు, చాలా కష్టం. మనసుని ఒక పద్ధతిగా ఆ భగవంతునిపై నిలిపి మంత్రాన్ని జపించాలి. ఎలా అంటే అలా మంత్రాన్ని జపించకూడదు. ఈ గాయత్రి మంత్రాన్ని అందరూ జపించవచ్చు అంటారు. కానీ గాయత్రి మంత్రాన్ని మామూలుగా ఆచార్యులు వారు ఉంటారు. వాళ్ళ చేత గాయత్రి మంత్ర ఉపదేశం పొంది మంత్రజపం చేస్తే చాలా మంచిది. ఇవి చేయలేని వారు చక్కగా సెల్లుల్లో వస్తున్నాయి, మంత్రాన్ని వినండి, ప్రశాంతంగా కూర్చొని వినండి, ఆదరించండి. అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆచారాలు పద్ధతుల పరమార్థం ఒక్కటే, మనిషి జీవితం సక్రమముగా అంటే ప్రకృతిలోని శక్తి తనకు కావాల్సినంత అందుకునే విధంగా సమన్వయం చేయటమే. అదే మన సనాతనులు బోధించిన సాధనా మార్గాలు, బోధించిన విధానాలు. మన ప్రకృతిలోని శక్తిని గ్రహించి మన జీవితాన్ని ఆటంకం లేకుండా సాగించగలుగుతామన్నమాట.